Mass Maharaj Raviteja, Sreeleela కలిసి నటిస్తున్న మూవీ మాస్ జాతర మూవీ. ఈ మూవీ అక్టోబర్ ముప్పై ఒకటిన అయితే రిలీజ్ అవుతుంది. Raviteja గారు, శ్రీలీల గారు గతంలో కలిసి ధమాకా మూవీలో నటించారు. ఆ మూవీ బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు మళ్ళీ మాస్ జాతర మూవీతో మన ముందుకైతే రాబోతున్నారు. దాంతో ఈ మూవీపై మంచి అంచనాలు అయితే ఏర్పడ్డాయి. ఇప్పటికే టీజర్ అయితే బయటకు వచ్చింది. టీజర్ కూడా మంచి రెస్పాన్స్ తీసుకుంది ఆడియన్స్ నుంచి. చాలా రోజుల తర్వాత పోలీస్ గెటప్లో మనకి Raviteja గారు కనిపించబోతున్నారు. Raviteja గారు పోలీస్ గెటప్లో నటించిన మూవీస్ అన్నీ మ్యాక్సిమం హిట్ అయ్యాయి. ఈ మూవీ కూడా హిట్ అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. సో ఇక ఈ మూవీని సూర్యదేవర నాగవంశీ గారు నిర్మిస్తున్నారు. అలాగే భాను భోగవరపు ఈ మూవీకి దర్శకత్వం వహిస్తున్నారు. ఈయన గతంలో కొన్ని సినిమాలకు రైటర్గా పనిచేశారు. ముఖ్యంగా సామజవరగమన మూవీకి అయితే రైటర్గా ఈయన పనిచేశారు. ఆ మూవీ ఈయనకి మంచి పేరు అయితే తీసుకొచ్చింది రైటర్గా. ఈయన ఇప్పుడు మెగాఫోన్ పట్టబోతున్నారు మాస్ జాతర మూవీతో. మాస్ అంశాలతో Raviteja గారిని మంచి పవర్ఫుల్ పోలీస్ గెటప్లో చూపించబోతున్నారు మాస్ జాతర మూవీతో. ఇక ఈ మూవీ యొక్క ట్రైలర్ మనకి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున రిలీజ్ చేయబోతున్నారు. ఈ మాస్ జాతర మూవీకి భీమ్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన సాంగ్స్ అన్నీ కూడా ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే తీసుకుంది. Raviteja గారు భారీ హిట్ కొట్టి చాలా కాలమే అయింది. దాంతో Raviteja గారు ఫ్యాన్స్ అందరూ కూడా ఈ మూవీపై ఎన్నో హోప్స్ అయితే పెట్టుకున్నారు. సో మాస్ జాతర మూవీ భారీ హిట్ కొట్టాలని కోరుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.